నమస్తే, welcome to life line. నేను శివాని. సో ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి వర్షాకాలం జ్వరాలకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో దీని గురించి వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Sandeep Reddy from Arete hospital. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు.
Hello, hi.
So rainy season అనగానే ఇన్ఫెక్షన్, డిసీజ్ ఎక్కువగా స్ప్రెడ్ అవుతుందని అనుకుంటుంటారు, చెప్తూ ఉంటారు. సో ఎందుకు ఈ రెయినీ సీజన్స్లోనే ఎందుకు అంత ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అండ్ ఎలాంటి డిసీజెస్, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి?
కరెక్ట్. సో ఈ వర్షాకాలంలో వచ్చే జబ్బుల్ని మనము బ్రీఫ్గా మూడు విభాగాలుగా విభజించవచ్చు. మొదటి వచ్చేసి గాలి ద్వారా వచ్చాయి. ఈ వాతావరణంలో వచ్చిన మార్పులు బట్టి, రెండవది మన తేమ శాతం పెరగటం వల్ల మనకి గాలి ద్వారా వచ్చే డిసీజెస్ కొన్ని వచ్చాయి. ఇవి మెయిన్గా మనకి శ్వాస ద్వారా వచ్చే రెస్పిరేటరీ ఇల్నెస్ అంటారు. వీటిలో మనం చెప్పుకోవాల్సిన ఫ్లూ వైరస్. ఈ ఫ్లూ వైరస్ అనేది ఇన్ఫ్లుయెన్జా ఏ వల్ల రావచ్చు, ఇన్ఫ్లుయెన్జా బి వల్ల రావచ్చు, పారా ఇన్ఫ్లుయెన్జా వల్ల రావచ్చు, మొన్నటిదాకా వచ్చిన కోవిడ్, స్వైన్ ఫ్లూ, ఇవన్నిటి వల్ల ఈ గాలి ద్వారా పాకేవి. ఇవి స్లోగా మనకి న్యూమోనియాగా మారే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. వీటిని నిమ్ము అంటారు. సో ఇవి ప్రథమంగా మనం చెప్పుకోవాల్సింది. రెండో విధానం వచ్చేసి కలుషితమైన నీరు ద్వారా. ఈ పాత వాటర్ అంతా వెళ్ళి కొత్త వాటర్ వచ్చే టైంలో మనకి నీటి కాలుష్యం జరిగినప్పుడు మనం ఆ వాటర్ తాగినప్పుడు కానీ, ఆ ఫుడ్ ఇన్ఫెక్ట్ అయినప్పుడు కానీ వచ్చే జబ్బులు. దాంట్లో మనం మెయిన్గా చూసుకోవాల్సింది అతిసారం, డయేరియా కానీ, డిసెంటరీ కానీ, cholera, typhoid, hepatitis A and hepatitis E అని మనకు జాండీకి సంబంధించిన రోగాలు వీటిలలో వస్తాయి. మూడో కేటగిరీ వచ్చేసి క్రిములు, కీటకాలు మరియు దోమలతో వచ్చాయి. ఇది మనం మెయిన్గా చూసేది malaria, dengue, chikungunya, Japanese encephalitis అంటే మెదడు వాపు, దాంతోపాటు మనకు లెప్టోస్పైరా ఇంకా రికెట్సియల్ ఫీవర్స్ అని ఇవి బ్రాడ్గా మనం డివైడ్ చేయొచ్చు.
ఓకే, సో ఒకరికి ఫీవర్ వచ్చిందంటే అది మలేరియానా, డెంగ్యూనా, లేకపోతే సీజనల్ వైరల్ ఇన్ఫెక్షన్ అనేది ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అంటారు?
యా, ఇనిషియల్గా మనకి ఫస్ట్ 2 డేస్ ఆఫ్ ఫీవర్లో మనము ఇది ఈ ఫీవర్ అని చెప్పడం చాలా కష్టం. సో ఫస్ట్ ఎయిడ్ అని ఇంట్లో మనం ఫస్ట్ 2 డేస్ ఆఫ్ ఫీవర్లో మనం చూసుకోవాల్సింది, ఫీవర్ ఒకవేళ 101 కన్నా ఎక్కువ వస్తే పారాసెటమాల్ వేసుకోవటము, ఒక 3 పూట్లు వేసుకోవచ్చు, 650 mg. అప్పటికీ కంట్రోల్ అవ్వట్లేదంటే కొంచెం కోల్డ్ స్పాంజింగ్ అంటే తడిగుడ్డ పెట్టి తుడచడము. రెండోది హైడ్రేషన్ మెయింటైన్ చేయాలి, ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి, కోకోనట్ వాటర్ కానీ ఇవన్నీ ఎక్కువ తీసుకొని బీపీ పడిపోకుండా మెయింటైన్ చేసుకోవాలి. ఇది ప్రథమ చికిత్స. సో ఈ టైంలో మనం ఫస్ట్ 2 డేస్లో ఫీవర్ ఉన్నప్పుడు మనము ఈ ఫీవర్ అని చెప్పడం చాలా కష్టం. దాని తర్వాత మనకి కొన్ని సిమ్టమ్స్ డెవలప్ అవుతాయి. అంటే కొంతమందికి దగ్గు, జలుబు, అలాంటప్పుడు మనం దాన్ని ఫ్లూ అనటము, లేదా కొంతమందిలో ఏమైందంటే విపరీతమైన ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, అలాంటి వాటిలో డెంగ్యూ చూసుకోవాలి. లేదా కొంతమందిలో మోషన్స్, వాంతులు, అలాంటి వాటిలో టైఫాయిడ్ చూసుకోవాలి. సేమ్ సాయంత్రం పూట రాగానే జ్వరం రావటం చలితో, అప్పుడు మలేరియా, ఇలా మనం సిమ్టమ్స్ ప్రకారం మనం డివైడ్ చేయొచ్చు. So first 2 days of fever ఇంట్లో మనం జాగ్రత్తలు, ప్రథమ చికిత్స అందరి దగ్గర అది చేయించుకుంటే it will be fine.
Okay. So doctor గారు, ఇప్పుడు డెంగ్యూ కానీ మలేరియా కానీ వచ్చినప్పుడు ఇనిషియల్ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి?
సో డెంగ్యూ నార్మల్గా మనకి ఇది ఫ్లావివైరిడే అనే ఫ్యామిలీ వైరస్ నుంచి వచ్చింది ఇది. సో నార్మల్గా ఇది 4 టైప్ ఆఫ్ వైరసెస్ ఉంటాయి, డెంగ్యూ 1, 2, 3 అండ్ 4. సో నార్మల్గా కొంతమంది పేషెంట్స్కి ఒకసారి ఫస్ట్ డెంగ్యూ 2తో వచ్చి నెక్స్ట్ టైం ఏమంటే 4తో వచ్చింది అనుకోండి, అది కొంచెం సివియర్గా ప్రజెంట్ అవుతుంది. సో అందుకనే మనం అందరు పేషెంట్స్ ఒకేలాగా రియాక్ట్ అవ్వరు, కొంతమంది తొందరగా సిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఇలాంటి పేషెంట్స్ వాళ్ళు. సో డెంగ్యూ అనేది నార్మల్గా స్ప్రెడ్ అయ్యేది మనకి ఏడిస్ ఈజిప్టే అనే మస్కిటో ద్వారా. ఈ మస్కిటో మన ఇంటి పరిసరాల్లో పూల కుండీలో నీళ్ళు ఉన్నప్పుడు కానీ, మన పాత టైర్స్ వాడి పడేసిన టైర్లో నీళ్ళు ఉన్నా కానీ, మన ఇంటి దగ్గర ఎక్కడైనా నీటి కుళ్ళలు ఉన్నా కానీ వాటిలోనే జీవిస్తూ ఉంటాయి. సో నార్మల్గా ఇవి ఎర్లీ మార్నింగ్స్ కానీ లేదా ఈవినింగ్ సాయంకాలం కనుక 4-5 కన్నా కొంచెం ముందు ఒక గంట 2 గంటల ముందు ఎక్కువ సంచరిస్తూ ఉంటాయి. సో ఆ టైంలో మనం చాలా జాగ్రత్తగా వీటిని చూసుకోవాలి. రెండోది వచ్చేసి మనకి డెంగ్యూ సివియర్గా వచ్చేది ఫస్ట్ వచ్చేసి ఫెబ్రైల్ ఫేజ్ అంటారు ఫస్ట్ ఫేజ్లో. సో సడన్గా 104, 105 ఫీవర్ రావటము మొదటి రోజు, దాంతోపాటు తీవ్రమైన నొప్పులు, కండరాల నొప్పులు, కంటి వెనకాల నొప్పులు, వాంతులు, కడుపు ఆయాసము, ఇలాంటి సిమ్టమ్స్తో ఫస్ట్ ప్రజెంట్ అవుతారు. ఇది మనకి 2 నుంచి 3 రోజుల వరకు ఈ సిమ్టమ్స్ ఉంటాయి. బట్ ఈ సిమ్టమ్స్ అన్నీ మనము ఇంట్లోనే మేనేజ్ చేయవచ్చు, వీటి కోసం మనం హాస్పిటల్ దాకా రానక్కర్లేదు. సో మనం ప్రథమంగా పారాసెటమాల్, ఇందాక చెప్పినట్టు పారాసెటమాల్ వేసుకొని వైటల్స్ మనం మానిటర్ చేసుకుంటూ మూడో రోజు కూడా మనకు ఫీవర్ తగ్గట్లేదంటే అప్పుడు దగ్గరలో ఉన్న డాక్టర్ చూపించుకోవాలి. రెండో ఫేజ్ వచ్చేసి క్రిటికల్ ఫేజ్ అనేది మనం చూస్తూ ఉంటాం.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఏమైనా డెంగ్యూ కానీ మలేరియా వచ్చినప్పుడు సెల్ఫ్ మెడికేషన్ అనేది చేస్తూ ఉంటారు. అలానే నెగ్లెక్ట్ చేసుకుంటూ అంటే ఏదో ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నాము అని అనుకొని నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. సో అలానే లాంగ్ టైంకి అలా చేస్తూ ఉంటే డేంజర్ అంటారా?
డెఫినెట్గా ప్రాబ్లమ్ ఇప్పుడు ఫీవర్తో పాటు మనకి ఒళ్ళు నొప్పులు వచ్చినప్పుడు most of the patients pain కిల్లర్లు వేసుకోవటం స్టార్ట్ చేస్తున్నారు. సో డెంగ్యూలో ఒకవేళ పెయిన్ కిల్లర్లు వేసుకున్నారంటే అది మంచి చేయటం కన్నా ఇంకెక్కువ హార్మ్ చేస్తుంది. సో మీరు పెయిన్ కిల్లర్స్ అనేవి కానీ ఓవర్ the counter medications ఎమ్మటే ఫస్ట్ డేకే యాంటీబయాటిక్స్ వేసుకోవటము, ఈ వైరల్ ఫీవర్స్లో యాంటీబయాటిక్స్ పనిచేయవు. మీరు మొదటి రోజే యాంటీబయాటిక్స్ వేసుకున్నా కానీ దానికి యూజ్ ఉండదు. సో 2-3 రోజుల తర్వాతనే మనం డాక్టర్ని కలిసిన తర్వాత టెస్ట్లు చెప్తారు, వాటి ప్రకారం ఏ డిసీజో దాని ప్రకారం మందులు వాడితే శ్రేయస్కరం.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు రీసెంట్గా ఈ డిసీజ్లో స్ట్రెయిన్స్ అండ్ ప్యాటర్న్స్లో ఏమైనా మార్పులు వచ్చాయా?
Yeah, correct. So నార్మల్గా ఇప్పుడు నేను ఇందాక మీరు అడిగినట్టు మనము ఓవర్ the counter medications వల్ల కానీ ఈ వీటి వల్ల ఏమవుతుందంటే టైఫాయిడ్ అనే జబ్బు ఇదివరకు ఒక యాంటీబయాటిక్ 3 రోజులు 4 రోజులు ఇచ్చేస్తే సరిపోయేది. బట్ ఈ కాలంలో మేము కొత్త స్ట్రెయిన్ ఆఫ్ టైఫాయిడ్ చూస్తున్నాము, అది రెసిస్టెంట్ ఎంట్రిక్ ఫీవర్ అంటాం. సో నార్మల్గా ఇచ్చిన యాంటీబయాటిక్స్ మన ఎజిత్రోమైసిన్ కానీ ఈ సెఫ్లోస్పోరిన్స్ కానీ ఇవన్నీ ఇచ్చినప్పుడు తగ్గాల్సింది అది రెసిస్టెంట్ అయిపోయి తగ్గట్లేదు. ఎందుకంటే మనము కరెక్ట్ మోతాదుగా తీసుకోవట్లేదు, కరెక్ట్ డ్యూరేషన్ తీసుకోవట్లేదు. చెప్పిన డ్యూరేషన్ ఇప్పుడు 5 రోజులు అనుకోండి, 3 రోజులు వాడేసి నాకు తగ్గిపోయిందని ఆపేయటం వల్ల కావచ్చు, లేదా 2 సార్లు వేసుకునేది ఒకసారి వేసుకోవటం వల్ల కావచ్చు, ఇన్ఎడిక్వేట్ డోస్ వల్ల కావచ్చు, ఆ బ్యాక్టీరియా రెసిస్టెన్స్ అయిపోయింది దానికి. సో ఇలాంటప్పుడు మాకేం ప్రాబ్లం అవుతుందంటే కాంబినేషన్ థెరపీ వాడాల్సి వస్తుంది. అంటే 2 యాంటీబయాటిక్స్ కలిపియటము లేదా అడ్మిట్ చేసి ఇంజెక్షన్స్ ద్వారా ఇవ్వటం జరుగుతుంది. సో రెసిస్టెంట్ ఎంట్రిక్ ఫీవర్ కానీ రెసిస్టెంట్ ఫీవర్ ప్యాటర్న్స్ డెవలప్ అవుతున్నాయి ఈ మధ్యలో.
ఓకే, సో ఒక పేషెంట్ ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయితే బెస్ట్ అంటారు?
సో ఎప్పుడైనా ఫస్ట్ 2 డేస్ మనం ఇంట్లో అబ్జర్వ్ చేసుకొని థర్డ్ డే కూడా ఫీవర్ తగ్గకపోయినా లేదా థర్డ్ డే కొత్త సిమ్టమ్స్ ఏమైనా డెవలప్ అవుతున్నా కానీ ఎమ్మటే మనకి తెలిసిన డాక్టర్ని కానీ దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అయితే బెటర్. కొంతమంది ఏంటంటే ట్యాబ్లెట్స్ వేసుకుంటూ వేసుకుంటూ 5 to 7 days ఇంట్లోనే మేనేజ్ చేద్దామని ట్రై చేస్తారు. బట్ అలాంటి వాళ్ళు తొందరగా సిక్ అయిపోతారు. సో ఆ స్టెప్ తీసుకోకుండా ఎమ్మటే 3 రోజులు తగ్గట్లేదు అంటే ఎమ్మటే డాక్టర్ని కలిసేయండి.
ఓకే, సో డాక్టర్ గారు, ఇప్పుడు ఈ డిసీజ్ని అక్యురేట్గా డిటెక్ట్ చేయడానికి మీరు ఎలాంటి డయాగ్నోస్టిక్ టెస్ట్ని సజెస్ట్ చేస్తుంటారు?
ఇప్పుడున్న పరికరాల్లో మనం ఎమ్మటే within 24 hours we can diagnose చేయొచ్చు ఏ రకమైన డిజీజ్ అయినా కానీ. సో మనకి ఇప్పుడు డెంగ్యూలో డెంగ్యూ సిరాలజీ అని ఉంటుంది. దాంట్లో మనకి 3 ఉంటాయి, NS1 అని, IgM అని, IgG అని. NS1 మనం ఇనిషియల్గానే పాజిటివ్ వస్తుంది కాబట్టి మనం త్వరగానే డెంగ్యూను డిటెక్ట్ చేయొచ్చు. అలానే మనకి ఇప్పుడు ఫ్లూలో అనుకోండి RPCR అనే టెస్ట్ ఉంటుంది. మనం ఏదైతే కోవిడ్లో RTPCR అని అనేవాళ్ళము, ఆ రెస్పిరేటరీ ప్యానల్ చెక్ చేస్తే మనకి ఏ టైప్ ఆఫ్ ఫ్లూనో ఎమ్మటే బయటపడుతుంది. బట్ మెయిన్గా మనం ఎక్కువ పేషెంట్ చూస్తుంది నేను ఆ టైఫాయిడ్లో వైడాల్ టెస్ట్ అని చేయించుకొని వస్తారు. అదేమో అంత ఇన్సిగ్నిఫికెంట్, అంటే అది ఫాల్స్ పాజిటివ్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అది పాజిటివ్ రాగానే టైఫాయిడ్ అనుకోవటము, నెగిటివ్ రాగానే టైఫాయిడ్ లేదనుకోవటం అనేది ఎక్కువ జరుగుతుంటుంది. సో మనకి గోల్డ్ స్టాండర్డ్ టైఫాయిడ్ డయాగ్నోస్ కావాలి అంటే ఈ వైడాల్ కాకుండా సాల్మొనెల్లా టైఫీ IgM కానీ లేదా బ్లడ్ కల్చర్ కానీ వీటిలలో మనకి అది ఫైండ్ అవుట్ అయితే then మనం డిటెక్ట్ చేయొచ్చు.
ఓకే, సో డాక్టర్ గారు, ఇప్పుడు ఈ సీజన్లో వైరల్ ఫీవర్ అని కూడా ఆ టర్మ్ కూడా ఎక్కువ వింటూ ఉంటాము. సో వైరల్ ఫీవర్ని డెంగ్యూ, మలేరియాతో ఎలా డిఫరెన్షియేట్ చేయొచ్చు అంటారు?
సో వైరల్ డెంగ్యూలో మనకి సిమ్టమ్స్ నేను అన్నట్టు ఇందాక తీవ్రమైన నొప్పులు, ఎర్రటి మచ్చలు ఒంటి మీద, రెండోది వాంతులు, ఇవన్నీ ఉంటాయి. వైరల్ ఫీవర్లో మామూలుగా మనకి జ్వరము, దగ్గు, జలుబు, ఇది ఫ్లూ లాగా ఉంటుంది. సో డెంగ్యూలో మనకి క్లాసికల్గా ఎర్రటి మచ్చలు రావటము, రెండోది ప్లేట్లెట్స్ ఒకవేళ పడిపోయేటప్పుడు మనకి బ్లడ్ నుంచి వామిటింగ్స్ రావటము, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి.
ఓకే, సో ఎలాంటి పనులు చేయకపోతే బెస్ట్ అంటారు, సో that infectional virus కానీ ట్రిగర్ అవ్వకుండా ఉంటుంది?
సో నార్మల్గా మనము ఇమీడియట్గా అటెన్షన్ తీసుకొని డాక్టర్ సూచనల ప్రకారం మనం ట్యాబ్లెట్ తీసుకున్న తొందరగా రికవర్ అవుతారు. రెండోది డెంగ్యూ జ్వరం అనగానే ప్రజల్లో ఎక్కువ భయం, ఆనందాలు ఎక్కువ ఉంది. సో 90% ఆఫ్ డెంగ్యూ కేసెస్ మేము అన్నీ కూడా ఓపీలనే మేనేజ్ చేస్తున్నాం. వీటి కోసం అడ్మిషన్ దాకా కూడా ఉండదు. ఎందుకంటే ఆ ప్లేట్లెట్స్ అనేవి మళ్ళీ తనంత తానే ఇంప్రూవ్ అయ్యే ఛాన్సులు చాలా ఎక్కువ ఉంటుంది వన్స్ you recover. So ఆ రికవరీ ఫేజ్ అనేది వారికి మనం జాగ్రత్తగా చూసుకొని కంప్లైంట్స్ ఎక్కువ అవుతున్నాయి, సిమ్టమ్స్ ఇంకా బ్యాడ్ అవుతున్నాయి అనగానే ఎమ్మటే డాక్టర్ని కలిసేస్తే సెట్ అయిపోతుంది.
సో డాక్టర్ గారు, ఇప్పుడు మలేరియా కానీ డెంగ్యూకి సంబంధించి కానీ ఏమైనా అంతలా అవేర్నెస్ ఇండియాలో ఉందని చెప్తారా?
ఇప్పుడిప్పుడు మనకి మలేరియా డెంగ్యూ మీద అవేర్నెస్ ఎక్కువైంది. ప్లస్ వింటర్లో మన అన్ని కమ్యూనిటీస్ కూడా ఫామ్ అయిపోయి అన్ని మనం ఏదైతే డిటిటీ కానీ ఇవన్నీ లేదా ఇంట్లో మనకి ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి ఆ గైడ్ లైన్స్ కానీ అవన్నీ కూడా బాగానే చెప్తున్నాము. సో గైడెన్స్ అయితే బాగానే పెరిగింది, కేసెస్ కూడా కొంచెం కంట్రోల్లో వచ్చినాయి. బట్ the problem ఏంటంటే కొన్ని దగ్గర ఎక్కడైతే వాటర్ స్టాగ్నెంట్ వాటర్ ఎక్కడ ఉంటుందో అక్కడ కేసులు చాలా చూస్తున్నాము. అండ్ ఈ డెంగ్యూలో మనకి ఏదైతే క్రిటికల్ ఫేజ్కి వెళ్ళిన పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో మనకు రక్తంతో వాంతులు కానీ, మోషన్లో బ్లడ్ కానీ, యూరిన్లో బ్లడ్ కానీ వచ్చే సూచనలు ఎక్కువ ఉంటాయి. ఆ కేసులలో మనం ఎమ్మటే హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి. డాక్టర్ కుదిరితే ప్లేట్లెట్స్ ట్రాన్స్ఫ్యూజన్ చేస్తారు. బట్ ఎప్పుడు చేస్తారు అంటే మనకి 10,000 ప్లేట్లెట్స్ కౌంట్ నార్మల్గా మనకి ఎర్ర రక్త కణాలు 120 నుంచి 130 రోజులు బతుకుతాయి. ప్లేట్లెట్స్ అనేవి ఓన్లీ 5 to 7 డేసే ఉంటాయి బాడీలో. సో ప్లేట్లెట్స్ 10,000 కన్నా తక్కువ ఉన్నా 20,000తో పాటు మనకి బ్లీడింగ్ ఇందాక చెప్పిన సిమ్టమ్స్ ఏమైనా ఉంటే అప్పుడే ఎక్కిస్తాం. బట్ అవసరం లేకున్నా ప్లేట్లెట్స్ ఎక్కించినప్పుడు దాన్ని మంచి చేయటం కన్నా బాడీకి ఇంకెక్కువ బ్యాడ్ చేస్తాయి. సో అందుకనే మనకి చాలా ఇండికేటెడ్ గైడ్లైన్స్ ఉంటేనే ఇస్తాము. ఈ వార్నింగ్ సైన్స్ ఇందాక చెప్పిన డెంగ్యూలో ఏదైతే మనకి రక్తస్రావం జరగటం ఇవన్నీ ఉంటేనే ఇస్తాము. దాంతో పేషెంట్ మనకి రికవరీ ఫేజ్కి వెళ్తుంది. ఈ రికవరీ ఫేజ్ అనేది మనకి 4-5 రోజులు ఉంటుంది. ఈ రికవరీ ఫేజ్లో ప్లేట్లెట్స్ తనంతట తాను బాడీ డెవలప్ చేసుకోవటము, extreme fatigue, weakness patient complaint చేస్తుంటారు. సో ప్లెంటీ ఆఫ్ ఫ్లూయిడ్స్ తీసుకుంటే సరిపోతుంది.
సో డాక్టర్ గారు, రెయినీ సీజన్లో మోస్ట్లీ జనాలు చేసే కామన్ మిస్టేక్స్ ఏంటి అని అడిగితే ఏం చెప్తారు?
రైనీ సీజన్లో అదే మేము బేసికల్లీ వాటర్లో ఎక్కువ రైనీ సీజన్లో ఎక్కువ తడవటం కానీ, రెండోది ఈ జ్వరం రాగానే ఎమ్మటే వాళ్ళ సొంత వైద్యం చేసుకోవటం కానీ, మూడోది ఈ కూల్ డ్రింక్స్ కానీ కూల్ ఐస్ క్రీమ్లు కానీ ఇవి ఎక్కువ కన్జ్యూమ్ చేసినా కానీ, ఈ హాట్ ఫుడ్ కాకుండా జంక్ ఫుడ్ తినటం కానీ, ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే మన బాడీలో ఇమ్యూనిటీ స్లోగా తగ్గటము, దాంతోపాటు ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు తొందరగా ఎఫెక్ట్ అవ్వటం పేషెంట్ చూస్తుంటాం.
Okay.
So only hot food, not stored food తినటం బెటర్ వీటిలో.
ఓకే. సో ఇప్పుడు మాన్సూన్ సీజన్ అనగానే మనకు గుర్తొచ్చేది మాస్కిటో అనమాట. సో ఈ దోమల నుండి దూరంగా ఉండేందుకు, జాగ్రత్తగా ఉండేందుకు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే బెస్ట్ అని చెప్తారు?
సో మనకి నార్మల్గా మనం చూసుకోవాల్సింది మస్కిటో నెట్స్. ఇంట్లో మస్కిటో నెట్స్ ఒకటి కంపల్సరీ పెట్టుకోవాలి ఒకటి. రెండోది మస్కిటో రిపెల్లెంట్స్ కూడా వాడాలి. ఈ మధ్యలో మస్కిటో కాయిల్స్ అవన్నీ కొంచెం తగ్గిస్తున్నాం. ఎందుకంటే పేషెంట్స్ ఏం చేస్తున్నారంటే అది ఆన్ చేసుకొని రోజంతా నైట్ అంతా పడుకునే బెడ్రూమ్లోనే ఆన్ చేసుకొని కంటిన్యూస్గా పెడుతున్నారు. Those patients asthma patients కానీ లంగ్ ప్రాబ్లమ్ ఉన్న పేషెంట్స్ కానీ అది ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యే వచ్చే ఛాన్సులు ఉన్నాయి. సో మీరు ఒకవేళ ఆ బెడ్రూమ్లో మీరు వెళ్ళే ముందు ఒక 2 గంటల ముందు ఆన్ చేసుకొని తర్వాత వెళ్ళి పడుకునేటప్పుడు ఆఫ్ చేసేసుకుంటే అది సరిపోతుంది. రెండోది ఒకవేళ ఎక్కడ కనపడితే ఇక్కడ మస్కిటో బ్యాట్స్ ఇవన్నీ వచ్చాయి కాబట్టి వాటితో మనము యూజ్ చేసుకోవచ్చు.
ఇంటి పరిసరాల్లో ఎక్కడైనా నీటి కొలువలు కానీ ఏమైనా ఉన్నా కానీ ఏమంటే మనం డిటిడి పౌడర్ వేసుకోవటం కానీ ఆ ప్రికాషన్స్ అవన్నీ తీసుకోవటం చేయాలి. చిన్నపిల్లల్లో మాత్రం కంపల్సరీ మనకి ఫుల్ కవర్డ్ డ్రెస్సెస్ వేస్తే బెటర్. వాళ్ళకి ఇక్కడ వ్రిస్ట్ వరకు, కాళ్ళలో యాంకిల్స్ వరకు కవర్ చేస్తే 90% దోమకాటును మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
ఓకే, సో ఇప్పుడు ఈ సీజన్లో కంటామినేటెడ్ వాటర్ అండ్ ఫుడ్ చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తే, సో ఎలాంటి హైజీన్ ప్రాక్టీస్ని మెయింటైన్ చేస్తే బెస్ట్ అంటారు?
కంపల్సరీ మనం తినే ఫుడ్స్లో ఫ్రూట్స్ కానీ ఇవన్నిట్లో కంపల్సరీ వాష్ చేసుకుని తినాలి. ఈ టైంలో బేసికల్లీ మనకి డైరెక్ట్గా తినటం కన్నా వాష్ చేసుకుంటేనే మనకు సగం క్రిములు వెళ్ళిపోతాయి. రెండోది వచ్చేసి మనం స్టోర్డ్ ఫుడ్ కూడా సేమ్ ఇందాక అన్నట్టు అది అవాయిడ్ చేయాలి, హాట్ ఫుడ్ తినాలి. బయట ఈ వర్షాకాలంలో చాలామంది ఈ పానీపూరీలు కానీ ఇవన్నీ తిని మాతో టైఫాయిడ్తో అడ్మిట్ అయిన పేషెంట్స్ చాలామంది ఉన్నారు. సో మనం ఎక్కడ తింటున్నామో ఏం తింటున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి. Any hot prepared home food, అది కూడా శాకాహారం అయితే ఇంకా బెటర్ ఈ టైంలో, ఇది బెటర్.
ఓకే, సో ఇప్పుడు పిల్లల్ని viral fevers and mosquito borne disease నుండి కాపాడుకోవాలంటే పేరెంట్స్ ఎలాంటి ప్రికాషన్స్ ఫాలో అయితే బెస్ట్?
అదే మ్యామ్, ఇందాక మనం అనుకున్నట్టు ఏదైతే రిపెలెంట్స్ కానీ మ్యాట్స్ కానీ ఇవన్నీ పెట్టుకుంటూ పిల్లల్ని మనం ఈవినింగ్ టైం ఎక్కువ బయట వాళ్ళని ఆడుకుని కొన్ని 7 o'clock కల్లా లోపల తెచ్చేసుకొని ఈ డ్రెస్సింగ్ కానీ ఇవంతా కొంచెం నీట్ కవర్ చేసేటట్టు చేసేసి మస్కిటో రిపెలెంట్స్ అన్ని వాడితే 90% మనం we can prevent the disease.
Okay, so మన ఇంట్లో ఎల్డర్లీ పీపుల్ కూడా ఉంటారు కాబట్టి ఈ మాన్సూన్ సీజన్లో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెస్ట్?
సో మేము చూస్తున్న ఏంటంటే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఆ పిల్లలకి వైరల్ ఫ్లూస్, ఈ జ్వరాలు చాలా కామన్. ఒకరికి నుంచి ఒకరికి రావటము, వాళ్ళు అక్కడి నుంచి ఇంటికి తీసుకురావటం అనేది సర్వసాధారణం జరిగేది. సో ప్రాబ్లం అంతా వచ్చేది ఇంట్లో మనకి కొంచెం వయసు మీద పడిన వాళ్ళు, 60 ఏళ్ళు 70 ఏళ్ళు వాళ్ళు ఉన్నవాళ్ళు, వాళ్ళు తొందరగా వీటిని క్యాచ్ చేస్తారు. ఎందుకంటే ఇవన్నీ కమ్యూనికబుల్ డిసీజ్, ఫ్లూ కానీ ఇలాంటివి వీళ్ళు క్యాచ్ చేసినప్పుడు వాళ్ళు తొందరగా సిక్ అవుతారు. పిల్లలకి ఏంటంటే ఇమ్యూనిటీ కొంచెం బాగుంటుంది, వాళ్ళు they develop ఫాస్ట్గా యాంటీబాడీస్ డెవలప్ చేసుకొని ఇంప్రూవ్ అయిపోతారు. But at the end of the day patients వాళ్ళు ఏవైతే గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు సిక్ అయ్యి వస్తున్నారు. సో ఒకవేళ మీ కిడ్కి కానీ వీళ్ళకి ఫీవర్ ఉంటే ఒక 2 days isolate చేయండి వాళ్ళని, కిడ్స్ని ఇంకా పేరెంట్స్ గ్రాండ్ పేరెంట్స్ని ఐసోలేట్ చేసి సిమ్టమ్స్ ఒకవేళ మంచిగా అయిన తర్వాత then get them out.
Okay, so ఇందాక మీరు అన్నట్టుగా ఇవన్నీ కమ్యూనికబుల్ డిసీజెస్ కాబట్టి ఒకరికి వచ్చినా అందరికీ అంటుకుంటుందనే భయం ఉంటుంది. సో ఎలాంటి లైఫ్ స్టైల్ కానీ ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ మెయింటైన్ చేస్తే బెస్ట్ అని చెప్తారు?
డెఫినెట్గా మేము exercise daily 45 minutes of aerobic exercise, brisk walking compulsory చేయాలి. ఇమ్యూనిటీ పెంచే ఫుడ్స్ తినాలి. వాటిలో మనకి మెయిన్గా విటమిన్ సికి సంబంధించిన ఫుడ్స్, ఆరెంజెస్, ఆమ్లాస్, నట్స్ ఇవి తీసుకోవాలి. రెండోది మనకి ఫ్రెష్లీ మేడ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలి, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. వీటితో మనకి ఇమ్యూనిటీ బాగా పెరిగే ఆపర్చునిటీ ఉంటుంది. రెండోది ఒకవేళ సిక్ అయినా తొందరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, సో డాక్టర్ గారు ఇప్పుడు డెంగ్యూ విషయానికి వస్తే సిమ్టమ్స్ అండ్ కాజెస్ చెప్పడం జరిగింది, కానీ డెంగ్యూని ఎలా ట్రీట్ చేస్తారు?
సో నార్మల్గా డెంగ్యూకి మనకి ఈ ట్రీట్మెంట్ కాంప్లికేషన్స్ని ప్రివెంట్ చేయడమే మెయిన్ ట్రీట్మెంట్. సో పేషెంట్ని హైడ్రేషన్ ఇంపార్టెంట్, అతను బీపీ పడిపోకుండా వేరే అవయవాల మీద అఫెక్ట్ పడకుండా మనం దాన్ని బీపీని మెయింటైన్ చేస్తూ ఫ్లూయిడ్స్ కంటిన్యూస్గా ఇస్తూ దాంతోపాటు సెకండరీ ప్రివెన్షన్ వేరే ఆర్గన్స్ ఇన్వాల్వ్ కాకుండా చేయటం main thing. Second thing, platelets monitor చేసుకుంటూ ఉంటాము. ఒకవేళ ప్లేట్లెట్స్ చెప్పిన ఇందాక 10,000 20,000 కింద వెళ్ళిపోతే మాత్రం కంపల్సరీ ప్లేట్లెట్స్ ఇవ్వాల్సి వస్తుంది. 90% పేషెంట్స్ ప్లేట్లెట్స్ ఇవ్వకుండానే ఈ నార్మల్ ట్రీట్మెంట్ ఫ్లూయిడ్స్ మేనేజ్మెంట్తోనే ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, అండ్ మలేరియా ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది?
మలేరియాలో మేము చూసిన ఏమిటంటే ఈ హైడ్రాక్సిక్లోరోక్విన్ అనే డ్రగ్ కొంచెం రెసిస్టెంట్గా వచ్చింది. ఇదివరకైతే హైడ్రాక్సిక్లోరోక్విన్ కూడా బాగా పనిచేసేది. సో ఇప్పుడు ఆర్టిసునేట్ డెరివేటివ్స్ అండ్ డ్రగ్స్ వచ్చాయి, అవి చాలా బాగా పనిచేస్తున్నాయి. అవి ఇచ్చిన మనకి 5 డేస్లో మలేరియా అనేది క్లియర్ అయిపోతుంది. So artesunate, fluids, malaria complications కూడా మనం చూసుకోవాల్సింది. కొంచెం డిలే ప్రెజెంటేషన్లో ఫిట్స్ కానీ కోమా కానీ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అందుకని మనం డిలే చేయకుండా ఎమ్మటే డయాగ్నోస్ చేసి దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్తే will improve fast.
Okay, so doctor గారు, మనకు తెలిసిన విషయమే, చిన్న పిల్లలకైతే వ్యాక్సిన్ ప్రాసెస్ ఉంటుంది. అలానే అడల్ట్కి కూడా వ్యాక్సిన్ ప్రాసెస్ అనేది ఏమైనా ఉంటుందంటారా?
ఎస్, అందరికీ ఏంటంటే వ్యాక్సిన్ అనగానే చిన్నప్పుడు తీసుకున్న వ్యాక్సిన్స్ ఇంకా అయిపోయింది అనే భ్రమలో ఉంటారు, థాట్లో ఉంటారు.
థాట్.
బట్ అడల్ట్ వ్యాక్సినేషన్ ఉంది అండ్ it's giving. Merit హాస్పిటల్లో మేము 60 years పైబడగానే ఏమంటే మీకు అడల్ట్ వ్యాక్సినేషన్ కార్డు వచ్చేస్తుంది. దాంట్లో మాకు మెయిన్గా చూసుకోవాల్సింది ఈ మధ్యలో ఇప్పుడు ఫ్లూకి వ్యాక్సిన్ ఉంది, ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ అని, అది ఇయర్లీ ఒకసారి తీసుకోవాలి. రెండోది న్యూమోనియా కూడా వ్యాక్సిన్ ఉంది, ఎవ్రీ 5 years ఒకసారి తీసుకోవాలి. కానీ ఎవరికి ఇస్తాము ఈ వ్యాక్సిన్స్ అనేది ఇంపార్టెంట్. అంటే ఎలిజిబుల్ క్రైటీరియాలో 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు, sugar, BP, asthma, already transplantation కానీ లేదా ఇమ్యూనో కాంప్రమైజ్డ్ కండిషన్లో ఉన్న వాళ్ళ పేషెంట్స్ని ఇవి ఇస్తాము. ఇది ఇచ్చినంత మాత్రాన మనకి డిసీజ్ రాదా అంటే వచ్చినా కానీ you will be prevented from the complications. అంటే నార్మల్గా కాఫ్ కోల్డ్ లాగానే ఉండి వెళ్ళిపోతుంది. సో డెఫినెట్గా ఈ వ్యాక్సిన్స్ అనేవి ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పాక్స్, హెర్పీస్ వీటన్ని కూడా వ్యాక్సిన్స్ వచ్చినాయి. We are giving this and ఇవి కంపల్సరీ మ్యాండేటరీ తీసుకుంటేనే మనం ఫ్యూచర్లో వచ్చే డిసీజెస్ని మనం కాపాడుకోవచ్చు.
ఓకే, సో డాక్టర్ గారు, ఇంట్లో ఎవరికైనా ఒకరికి వచ్చినా మిగతా వాళ్ళు ఏంటంటే ఒక డోలో వేసుకోవడమో, ఇలా ముందు జాగ్రత్తగా డోలో వేసుకోవడమో, లేకపోతే ఏమైనా వేరే ట్యాబ్లెట్ వేసుకోవడం జరుగుతుంది. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లేదు మ్యామ్, అంటే యాక్చువల్గా అదే ప్రాబ్లమ్ అంతా వచ్చేది అక్కడే. ఎందుకంటే సెల్ఫ్ ట్రీట్మెంట్ కానీ, ముందే వెళ్ళిపోయి సెల్ఫ్ టెస్ట్లు ఫస్ట్ డేనే టెస్ట్లు చేసుకోవడం కానీ వాటిలో మనకి ఏం పికప్ అవ్వదు. బేసికల్లీ when మనకి వైరల్ ఫీవర్ వచ్చినా కానీ, ఏమన్నా మలేరియా కానీ టైఫాయిడ్ కానీ వచ్చినా కానీ మనం డయాగ్నోస్ చేసేందుకే 3 days పడుతుంది. ఎందుకంటే we take the blood sample. ఆ బ్లడ్ శాంపుల్లో మన వైరస్కు ఉన్న యాంటీబాడీస్ కలెక్ట్ చేస్తాం. సో మన బాడీ యాంటీబాడీస్ ఫామ్ చేసేందుకే 3 days పడతాయి. సో ఫస్ట్ డేనే మనం వెళ్ళి బ్లడ్ టెస్ట్లు ఇచ్చినా కానీ, ఫస్ట్ డేనే సెల్ఫ్ యాంటీబయాటిక్స్ తీసుకున్నా కానీ చాలా డేంజరస్. డోలో వరకు అయితే పర్లేదు, పారాసెటమాల్ వేసుకోవచ్చు, ఒక 3-3 పూటలు వేసుకోవచ్చు. దాంతో కూడా తగ్గట్లేదు, 3 డేస్ అవుతుంది అంటే మాత్రం దగ్గర ఉన్న డాక్టర్ని కలవండి. He will give you better advice.
Okay. So ఒక పర్సన్ డెంగ్యూ లేదా మలేరియాతో క్యూర్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉందంటారా?
ఉంది మేడం. ఒకవేళ దోమక బేసిక్గా డెంగ్యూ మలేరియా మోస్ట్లీ మస్కిటో వల్ల వచ్చాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి నాకు డెంగ్యూ వస్తే ఇంకోసారి డెంగ్యూ రాదు అనేది ఏం లేదు. సో మా కొంతమంది పేషెంట్స్ ఒకసారి డెంగ్యూ టైఫాయిడ్ కలిపి వస్తున్నారు, డెంగ్యూ మలేరియా కలిపి వస్తున్నారు. సో ఒకసారి డెంగ్యూ వచ్చి రెండోసారి డెంగ్యూ వస్తే ఇంకా కొంచెం సివియర్గా డెంగ్యూ వచ్చే ఛాన్స్ ఉంది. సో మీరు ఇంకా జాగ్రత్త పడాలి. ఒకసారి డెంగ్యూ వచ్చినంత మాత్రం నాకు సెకండ్ టైం డెంగ్యూ రాదు అని లేదు. డెంగ్యూలో ఇందాక అన్నట్టు 4 సబ్ టైప్స్ ఉన్నాయి. ఒక సబ్ టైప్తో వస్తే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వేరే సబ్ టైప్తో రావచ్చు. అది వచ్చినప్పుడు చాలా కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో డెఫినెట్గా మీకు కాంప్లికేషన్స్ రాకుండా ఉండాలంటే డాక్టర్ని ఎమ్మటే కలిసేసేయండి.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఇలాంటి వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, డెంగ్యూ మలేరియా వచ్చినప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఎగ్ తినకూడదని. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నార్మల్గా మేము నాన్ వెజ్ ఒకటి కొంచెం అవాయిడ్ చేయొచ్చు, చికెన్ మటన్ కొంచెం అవాయిడ్ చేయమని చెప్తాము. బట్ ఎగ్ కానీ నార్మల్ వెజిటేరియన్ కానీ ఇవన్నీ అయితే తినొచ్చు, నో కాంప్లికేషన్స్ ఏమి ఉండవు. సో నార్మల్గా మనకి ఫ్రెష్లీ మేడ్ ఫుడ్సే ఎక్కువ తినాలి, స్టోర్డ్ ఫుడ్స్ అయితే మొత్తానికి ఆపేసేయాలి.
ఓకే. సో ఇప్పుడు అరిట్ హాస్పిటల్ విషయానికి వస్తే ఈ వైరల్ ఫీవర్కి సంబంధించి ఇలాంటి డిసీజ్కి సంబంధించి ఎలాంటి అడ్వాన్స్ టెక్నాలజీస్ వాడడం జరుగుతుంది?
సో డెఫినెట్గా మనకి అరిట్లో we have every ఇప్పుడు మోడర్న్ ఐసీయూస్ ఉన్నాయి మా దగ్గర. రెండవది వచ్చేసి మీకు పేషెంట్ సపరేట్గా treated in the viral ward సపరేట్గా ఉన్నాయి. So all latest equipment is at there in ARIT and you can just walk in.
Okay. So ఇప్పుడు మాన్సూన్ సీజన్ కాబట్టి ఇంకా రాబోతుంది కాబట్టి ముందు జాగ్రత్తగా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే చాలా బెస్ట్ అంటారు?
ముందు జాగ్రత్తగా మనకి ఫస్ట్ మన ఇమ్యూనిటీ పెంచుకోవటం ఇంపార్టెంట్. రెండవది వచ్చేసి మంచి ఫుడ్ తినడం ఇంపార్టెంట్. మూడోది వచ్చేసి వ్యాయామం చేయడం ఇంపార్టెంట్. ఈ మూడు మనం కంటిన్యూస్గా ఫాలో అయితే 90% ఆఫ్ డిసీజెస్ని మనం ముందే ప్రివెంట్ చేయొచ్చు. రెండవది డిసీజ్ స్టార్టింగ్ స్టేజ్లోనే మనం ఎమ్మటే కొంచెం అప్రమత్తగా ఉండి కాంప్లికేషన్స్ మనం ఇప్పుడు అది చెప్పినట్టు రాసుకొని ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే ఎమ్మటే డాక్టర్ దగ్గర కలిస్తే 50% problems will be solve.
Okay. So finally malaria కానీ డెంగ్యూకి సంబంధించిన కానీ లేకపోతే వైరల్ ఫీవర్కి సంబంధించిన కానీ what do have to say to people, ఏమనాలనుకుంటున్నారు?
Viral fevers అనగానే ఎక్కువ మీరు టెన్షన్ పడకండి, డెంగ్యూ అనగానే ఎక్కువ భయపడకండి, డెంగ్యూ రాగానే అందరికీ ప్లేట్లెట్స్ చెక్ చేసుకోకండి. సో ఏ వైరల్ ఫీవర్స్ అన్నా కానీ మీకు ఫస్ట్ మనకు చెప్పినట్టు ఇందాక 2 to 3 days ఇంట్లోనే మనం అబ్జర్వ్ చేయొచ్చు. డెంగ్యూ పేషెంట్స్ 90% పేషెంట్స్ని అడ్మిషన్ అవసరం పడకపోవచ్చు. ఆ అడ్మిట్ అయిన 10% పేషెంట్స్లో కూడా ఓన్లీ 2 to 3% పేషెంట్స్కి ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూషన్ జరగవచ్చు. అంతే తప్ప మనకి ఎమ్మటే వైరల్ ఫీవర్స్ అనగానే టెన్షన్ పడిన అవసరం లేదు. 90% of viral fevers can be treated at home if you follow the first aid guidelines. ఇప్పుడు మేము చెప్పినట్టు కరెక్ట్గా పాటిస్తే 90% diseases can be cured at home.
Okay. So 90% వరకు ఇంట్లోనే క్యూర్ చేయొచ్చు అంటున్నారు. కానీ కొందరికి అది భయం కూడా ఉంటుంది, హాస్పిటల్కి వెళ్తే ఇక్కడ అబ్జర్వేషన్ కింద అడ్మిట్ చేసుకుంటారని. అది చాలా భయం ఉంటుందేమో కదా అందరికీ.
అది ఫాల్స్ అది ఉంది మ్యామ్. అది యాక్చువల్గా కాకపోతే అది డెఫినెట్గా ఆ అనవసరమైన అడ్మిషన్స్ కానీ అవన్నీ ఏమంటావు, డెఫినెట్గా మనకి బ్లడ్ టెస్ట్లలో మనకి ఆ లెవెల్స్ చూసుకుంటాము, ఆ ప్రాబ్లమ్ చూసుకుంటాము, పేషెంట్ వైటల్స్ చూసుకుంటాము, అవన్నీ చూసుకొనే అడ్మిషన్ అవసరం పడతా లేదు. ఎందుకంటే 80 to 90% of patients మేమందరం ఓపీలనే ట్రీట్ చేస్తుంటాము. ఆ 10% అనే పేషెంట్స్ ఎవరైతే సిక్ ఉంటారో లేదా ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వరో అలాంటి వాళ్ళని we should definitely admit.
Okay, so doctor గారు, వైరల్ ఇన్ఫెక్షన్, మలేరియా, డెంగ్యూకి సంబంధించి వివరాలు అందించినందుకు thank you so much అండి.
Thank you.
So ఇది వాళ్ళ Life Line. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.